నేచర్ మంత్ర బీపీ షుగర్ థైరాయిడ్ రివర్సల్ నేచర్ మంత్రతో సాధ్యం చదువు చాలా అవసరం నేను చదివాను గారు పదకొండో తరగతి వరకు చదివాను కనుక అందరు ఇదే అని అది కాదు మళ్ళీ చదువు చాలా అవసరం మీకు జ్ఞానాన్ని నేను అదే చెప్తున్నా మీ నాన్నగారు పదకొండో తరగతి ఫెయిల్ అయిన ఈ వ్యక్తి ఈ రోజు ఇండియన్ సినిమాని వెళ్తారని అనుకోలేదు కదా అంటే లేదు అందరికీ పరిచయం అదే చెప్పేది నేను నా ఈ స్థితిలో నేను ఉండటం ఆయన చూడలేకపోవడం నాకు బాధ కలుగుతుంది మా అమ్మగారు కూడా అమ్మ ఉన్నారా లేరిద్దరు చనిపోయారు నాకే అరవై ఎనిమిది ఏళ్ళు ఇంకెక్కడుంటారు అమ్మ నాన్న ఉదయాన్నే వచ్చినప్పుడు ప్రేర్ చేసుకుంటాం మా అమ్మ మా నాన్న తలుచుకుంటాం అంటే మీరు క్రిస్టియన్ అని అన్నారని అడుగుతున్నాను క్రిస్టియన్స్ ఎక్కువగా యేసు ప్రభుని తలుచుకుంటూ ఉంటారు అన్ని మతాల కన్నా ఇంకెక్కువగా ప్రేయర్స్ అనేది రోజు చెప్తాను మీకు అన్ని మతాలు మా ఇంట్లో ఉన్నాయి నా కోడళ్ళిద్దరు బ్రాహ్మిన్స్ అసలు ఎవరు పూజ మా కోడలు అక్కడ పూజ చేసుకుంటూ ఉంటుంది గంటలు కొట్టుకుంటా టింగ్ అని ఓకే నా మిత్రులు కూడా చాలా చాలామంది నాకు ఆ వ్యత్యాసం లేదు నా మిత్రులు కూడా నా లేదు చాలామంది బ్రాహ్మణులు ఉన్నారు చౌదరులు ఉన్నారు ఉన్నారు నాయుళ్ళు ఉన్నారు అదే నేను అడుగుతున్న మన క్రిస్టియన్ కమ్యూనిటీలో కొంచెం ప్రార్థనా సమయం అనేది రోజులో ఎక్కువ సార్లు ఉంటుంది కదండి ఎక్కడున్నా చేసుకుంటుంటాం అని చెప్తాను నాకు అలా నచ్చదు అంటే నచ్చదు నా నా అభిప్రాయం చెప్తున్నాను మనసుకుంటుంది దేవుడు అనేవాడిని స్మరించుకో సార్ దానికి అట్టహాసం ఆర్భాటాలు అక్కర్లేదంట ఫర్ ఎగ్జాంపుల్ దానికి జీసస్ క్రైస్త్ అనేవాడు ప్రేయర్ చేసుకోవడానికి కొండ మీదకి వెళ్ళి శిష్యులందరినీ కింద పెట్టి ఆయన పైకి వెళ్ళి సైలెంట్గా ప్రార్థన చేసుకుని వచ్చాడు ప్రార్థన అనేది పక్క వాళ్లకు అంతరాయం కలిగించకూడదు అని ఇది అంటే మరి మరి కమ్యూనిటీలో ఎక్కువగా ప్రేయర్ మీటింగ్ పెడతా తప్పే మైకులు పెట్టి అరుపులు అది నాకు ఇష్టం లేదు వెళ్ళను అక్కడికి ఇంట్లోనే ప్రేయర్ చేసుకుంటాను నేను మా గుంటూరులో ఉంటే ఎప్పుడైనా చచ్చుకెళ్ళేవాడిని ఇదివరకు సైలెంట్గా ఉన్నప్పుడు ఒక్కడనే వెళతాను కొద్దిసేపు దేవుడి దగ్గర నుంచి అయితే మాట్లాడొస్తా సినిమా రంగం కాకుండా మామూలుగా ఫ్రీ లో ఉన్నప్పుడు వైంటి గురించి ఆలోచిస్తుంటారు సినిమా ఆలోచించడానికి టీవీ చూడడము పేపర్ చదువుతాను చూటింగ్ తర్వాత పేపర్ చదువుతాను టీవీలో న్యూస్ చూస్తాను సినిమాలు చూడను చూడరా చూడను మీకు తెలియదేమో నేను నమ్మట్లేదు బాలచంద్ర గారు కూడా తిట్టారు సినిమాలు బాగా చూస్తావారంటే ఎప్పుడన్నా చూస్తాను ఎందుకు అలా నాకు ఎవరో ఎంటరామారా గారు వచ్చారు దీనికి వేరే జోడణం లేక నాయిస్ సినిమా ఇండస్ట్రీలో సినిమా ఇండస్ట్రీకి వచ్చావా అని అడిగేవాళ్ళే సినిమాలు చూడకపోవడం ఏంటి తిట్టారు నాలా చాలా మంది సినిమా మీద బ్రతుకుతూ దాన్ని సినిమా చూడడం అంటే అంటారు మరి నా హి ఫీల్ అవుతరే మై మాట వినే అంటే నా అభిమాలు చాలా స్ట్రాంగ్ అలా ఫీల్ గారు నన్ను అభిమానించేవాడు మామూలు వాడు అయి ఉంటాడు చాలా గట్టివాడు అయి ఉంటాడు చాలా ఫీల్ కాడు అలా అలా అభిమానిస్తారు నన్ను న్యూస్ చూస్తారా అమ్మా న్యూస్ చూస్తాను సినిమాలు కూడా చూస్తాను నచ్చిన సన్నివేశం ఏదైనా ఉంటే చూస్తా పాత సినిమాలు కొత్త సినిమాల్లో కూడా ఎక్కడైనా మీరాంటి వాడు ఎవరని చెప్తే అదే సినిమాలో సన్నివేశం బాగుందంటాయా

ఈ హీరో ఆ సపోర్టింగ్ క్యారెక్టర్ ఎవరు ఏంటి ఇప్పుడు మీ నెక్స్ట్ ఈ మూవీ ఈ పలాన్ పలానా కొత్త అబ్బాయి సార్ మనని క్లిక్ అయ్యాడు ఆయనతో చేస్తున్నారంటే కనీసం వాళ్ళ గురించి అవగాహన ఉండాలి కదా ఎందుకు అవగాహన దర్శకుడు చెప్తారు మనకి అంతే అంతే పక్కన వాళ్ళ గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు మన వంతు కార్యక్రమం గారు ప్లీజ్ నిజం చెప్పండి మీరు లాస్ట్ చూసిన సినిమా ఏంటి నిజం అమ్మ నేను చెప్పేది సరే లాస్ట్ చూసిన సినిమా ఏంటి గుర్తులేదు నీ సినిమా పరిపూర్ణ ఏ సినిమా పూర్తిగా చూడచ్చు థియేటర్కి వెళ్ళనను. మీరు లాస్ట్ పోయిన సినిమా థియేటర్లో చూసిన లాస్ట్ సినిమా. థియేటర్కి వెళ్ళను. మీరు ముందు పేరు చెప్తారేమో. ఎంటిఆర్ ఏమో యమన్ ఎంటిఆర్ గారిది నైసరా గారి చూసాను. నిజమే ఓ మై గాడ్. సినిమాకి వెళ్ళన నేను. ఇప్పుడు మీరు మీరు నటించిన సినిమాలు కూడా గులాబీ మేరా థియేటర్ కి నిజంగా. నేను మా విను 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 చెప్తాను గులాబీ అంటే గుర్తు వచ్చింది గులాబీ సినిమాకి మా ఆవిడని తీసుకుని నేను రావమ్మ అని గుంటూరులో థియేటర్ మా ఆవిడ నేను పక్క పక్కన కూర్చుంటాను కదా థియేటర్ ఓపెనింగ్ షాట్ ఒకటి ఉంటుంది అందులో ఒక సన్నివేశం ఒక అమ్మాయి నేను అమ్మాయిని అమ్మేస్తా ఉంటాను విదేశానికి ఆ పక్కన ఒక తప్పు కదమ్మా అలా చేయటం నువ్వు ఎందుకు అలా చేసావు అని మాట్లాడుతూ అగ్గిపోచెడి గీచెట్ చేస్తున్నాను ఆ సన్నివేశం రాగానే మా ఆవిడ తెర మీద చూడటం వదిలేసి నన్ను ఇంట చూస్తుంది చూస్తా సన్నివేశరా అయిపోయింది కాల్ చేశాను ఎమ్ఐని మా పక్కకి మెల్లగా ఎటు జరుగుతున్నాడు పక్కకి ఆవిడ మేడం బుధమె చేసి ఇట్రా ఎట్రా సినిమా లేదు కూర్చో అన్న రెడీయా సిక్స్టీ ఎయిట్ ఇయర్స్ కదా ఇంకా ఇంకా ఎంగర్గా కనిపిస్తున్నారు అది మీ దృష్టి లోపం నా దృష్టి లోపమా మంచి ఫిజిక్ మెయింటైన్ చేస్తున్నారు. అహ్ అనిపిస్తున్నారు? రోజు మందు వడతనమ్మ సిగరెట్ తాగుతాను. పరిపూర్ణంగా ఆస్వాదిస్తాను ఆనందాన్ని. ఇప్పుడు స్మోకింగ్ ఇస్ ఇంజ్యూరియస్ స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ ఇస్ ఇంజ్యూరియస్ హెల్త్ అనేస్కో అలా. ఇప్పుడు చూడండి. ఇప్పుడు బాగా దొరికారు నాకు మీరు. ఆరోగ్యానికి హానికరం లేదా ప్రాణానికి హానికరం కదా సిగరెట్లు. వీళ్ళకి అసలు బుద్ధి ఉందా? ఎలా అంటే తల్లి సిగరెట్ వలన మీ ప్రాణానికి హాని అన్నప్పుడు నిషేధించలేంటి అంటే నిషేధించి దీన్ని కంట్రోల్గా తాగని చెప్పడం కూడా వాడంతేనా విషాన్ని ఇచ్చి కంట్రోల్గా వాడంటే అదేంటి అది ఎక్కడ న్యాయం మందు ఆల్కహాలే మీరు అసలు అమ్మకుండా చేయండి మార్కెట్లో రిలీజ్ చేసి రెండు పెగ్గే తాగండి పెగ్గే తాగండి అంటే మానసికంగా బలహీనడే మందు కొడతారు కదా అంతవరకు కరెక్టేనా అసలు అలవాటు లేని కూడా అది వేరే విషయం పక్కన పెడదాం మానసిక బలహీనలు కాదమ్మో సైంటిస్టులు కూడా దావుతా ఉంటారు అంత పెద్ద పెద్ద మేధావాలు కూడా దావుతారు కొంతమంది అదే బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళకన్నా అదే మంచికి ఏపించి మాట్లా ఏపించి మాట్లా అవేర్ ట్రాక్ అది మనకి నేను అనేది ఏమిటంటే ఎవరైతే దీనికి కారకరం బాగుంటుంది నేను చెప్తున్నాను మందు నీకు ప్రాణానికి హానికరం నేను దాగే సిరట్టు కూడా రాస్తారు ఇన్నప్పుడు మీరు ఎందుకు మార్కెట్ రిలీజ్ చేస్తున్నారు వాటిని ఎందుకు ఆపేయడం లేదన్నది నా ప్రశ్న ఇది మీ ప్రశ్నే కానీ కాదు ఇది ఏ రూపంలో వాళ్ళకి దీన్ని సమాధానం చెప్పాలి ఈరోజు సినిమా థియేటర్స్లో రాహుల్ ద్రావిడ్ని పెట్టి మొదట్లో ఈ పాను గుట్కా ఇవన్నీ డేంజర్ మీరు తీసుకోవద్దు అని గంటలు గంటలు ప్రమోషన్స్ ఇప్పిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ ప్రొడక్షన్ ఆపడానికి కేంద్ర ప్రభుత్వం ఎందుకు బాధ్యత తీసుకోవట్లేదు మంచి మాట చెప్తుంది కహబట్టింది హిందీలో వీళ్ళకి గట్టిగా చెప్పాలి ఎవరి సమాధానం ప్రజలే చెప్పాలి మనలోనే ఉంది ఆ లోటు కూడా మన రాజకీయాల్లో వెళతున్నాం అనుకుంటాం ఎందుకంటే ఏ రాజకీయ నాయకుల్లో లేదు పాపం వాళ్ళు మనలాంటి మనుషులే బలహీనులే రాజకీయ నాయకుల్లో కాదు ఎవరు ఏ రాజకీయ నాయకుడిని తప్పు పట్టిన అందుకని ఫర్ ఎగ్జాంపుల్ ఓటర్లో మనల్లోనే ఉంది మనమే వేధవనం ఓటర్లే వ్యాధవనం ఆ క్షణానికి ఆనందపడి కూలే ఇంకోదానికి బానేసినవి ఓటేస్తున్నాం ఇలాంటి వాటి అన్నిటికీ కూడా పాత ప్రభుత్వాలు చేసిన తప్పుల్ని కరెక్ట్ చేస్తామంటూ పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కొత్త పార్టీలతో ముందుకు వస్తారు నేను ఇప్పుడు కామెంట్ చేయను ఎందుకంటే నేను అంటే చెప్పాను ఇండస్ట్రీకి వెళ్ళడానికి నేను పాలిటిక్స్లో తిరిగిన వాడిని నా చిన్నప్పుడు ఇప్పుడు దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు నేను అనేది ఇప్పుడు అధికారంలో ఉన్న నాయకులకి మహానుభావులు వాళ్ళకి ఏం చెప్పేది ఏంటంటే అది విషమని తెలిసి మించకుండా తాగండి ఒక పెగ్గే తాగండి మూడే తాగండి కూడా చిన్నే విరషం ఇచ్చావు ఆ తప్పు ఆ సిగరెట్లు కూడా హానికరం అంటాడు దాని మీద బొమ్మలు ఎటు ఎటు చేస్తారు ఎందుకు రిలీజ్ చేస్తున్నారు ప్రభుత్వం ఆడు ఆదాయం కూడా అది ప్రభుత్వానికి ఆదాయం ఆడుకుంటున్నారు ప్రజల వేదన వేదనమ్మ నాకు ఈ వేదన వ్యక్తి ఓకే చెప్పండి ఓకే మీకు ఒక అవకాశం వచ్చింది ఇప్పుడు ప్రభుత్వాలకి మీరు ఏం చెప్పదంచుకుంటా ఇదే ఇప్పుడు నేను చెప్పింది ఇదే నేను చెప్పింది చేతులు ఎత్తి నమస్కారం చేతులు ఎత్తడం కూడా అనవసరం వాళ్ళకి నమస్కరించడం కూడా పదం కూడా అనవసరం అనుకుంటున్నాను నువ్వు విషం పెట్టి కొంచెం కొంచెం తినంటే అది ఎక్కడ న్యాయం ఎక్కడనే ఆయను మందు మందు సిగరెట్లు మార్కెట్లో పెట్టేసి మందు ఎక్కువ తాగొద్దు గుండెకి హాని దానికి హాని దీనికి కానీ చెప్పడమేంటి లేకుండా చేయి ఇతర రంగాల్లో కన్నా సినిమా రంగంలోనే మందుని ఎక్కువగా అది ఒకటి దొరికేది సినిమా పిచ్చివాళ్ళు వీళ్ళు నటి సినిమా వాళ్ళంతా పిచ్చివాళ్ళు అమాయకుల పాపం వాడు సర్కిల్ అంతవరకే ఉంటుంది ఆలోచన విధానం కూడా సినిమా పొద్దున్న షూటింగ్ ఇదే ఆలోచిస్తూ ఉంటారు బయట ప్రపంచం చాలా తెలియవు అంటే ఇక్కడికి వచ్చాక పొద్దున షూటింగ్ ఏముంది దానికి ఏముంది ఇదేంటి మళ్ళీ ఇంట్లో ఉంటాయి చూసుకుని గొప్ప షూటింగ్ వెళ్తాడు పాప నన్ను అడిగితే వీళ్ళు అమాయకులు బయట ప్రపంచంలో బ్రతికే చాలా మంది కంటే అమాయకులు సినిమా అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ లైక్ షేర్ సో ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తుపట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.